హాయ్ హలో నమస్తే, welcome back to my channel. నేను మీ స్వాతి. ఈరోజు రెసిపీ ఏంటంటే బాయిల్డ్ ఎగ్తో మసాలా కాదు, డిఫరెంట్గా చేస్తున్నాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. తర్వాత ఈ రెసిపీ కోసం ఫస్ట్ 6 బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాను నేను. మీరు ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకుంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వీడియోలో చూపించినట్టు పక్కన ఉంచుకొని, కానీ ఎల్లో మాత్రం పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో లవంగాలు మీ ఘాటు తగ్గట్టు చేసుకోవచ్చు. నేనైతే ఘాటు చాలా తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే మా పిల్లలు కూడా తినాలి కాబట్టి. తర్వాత 1 టీ స్పూన్ వరకు ధనియాలు, 2 టీ స్పూన్స్ వరకు కారం, తర్వాత సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, తర్వాత 6 నుండి 7 వరకు ఎల్లిపాయలు, ఎక్కువపాయలు ఎక్కువేస్తే రుచి బాగుంటుంది. తర్వాత ఒక యాలాకు ఇలాచి, దాంట్లో దీన్ని వీడియోలో చూపించేటట్టు మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని పోపులో కాస్త జీలకర్ర వేసుకోండి. తర్వాత 2 పచ్చిమిర్చి, తర్వాత ఒక 5 to 6 వరకు ఆనియన్ ఇలా చిన్న చిన్న ముక్క కట్ చేసుకొని దాంట్లో వేసుకొని పైన సాల్ట్ చల్లుకోండి. ఇట్లా వేస్తే ఏంటంటే ఆనియన్స్ అనేది చాలా మెత్తగా ఉడుకుతుంది. అలాగే గోల్డెన్ కలర్ కూర తొందరగా వచ్చేస్తుంది. సాల్ట్ చల్లుకొని మూత పెట్టుకుంటే ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి మంచిగా కలుపుకోండి. తర్వాత చూసారు కదా, మనకు ఆనియన్స్ అనేది కాస్త కలర్ కూడా చేంజ్ అయిపోయి ఈ టైంలో కాస్త పసుపు, అలాగే మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ పట్టిన పేస్ట్ కూడా దీంట్లో వేసుకొని మంచి మిక్స్ అయ్యేటట్టు మంచి కలుపుకోండి ఆనియన్స్ ఆ మసాలా అంతా. అప్పుడు మిక్స్ మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు మనము పక్కన ఉంచుకున్నాం కదా బాయిల్డ్ ఎగ్ ముక్కలు, ఇది దాంట్లో వేసుకొని ఈ వైట్ కూడా మంచి మిక్స్ అయ్యేలాగా మంచి కలుపుకోండి. తర్వాత ఈ వైట్ కూడా మంచి మిక్స్ అయ్యి మనకు మసాలా అంతా పట్టినాక అప్పుడు ఎల్లో వేసుకొని మంచిగా కలుపుకోండి, నెమ్మదిగా కలుపుకోండి. ఎందుకంటే ఎల్లో వేస్తే ఇరిగిపోతుంది కాబట్టి మెల్లగా నెమ్మదిగా కలుపుకోవాలి. దీన్ని ఒక 10 నిమిషాలు అలా మూత పెట్టుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత 5 మినిట్స్ తర్వాత మనకు ఈ ఎల్లో ఈ వైట్కి అంతా మసాలా అంతా పడుతుంది. అప్పుడు కొత్తిమీర ఆకు వేసుకొని దీన్ని ఒక 2 నిమిషాలలో ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోతుందండి. కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే Egg curry అంటేనే స్పెషల్ కర్రీ కాబట్టి దాన్ని రకరకాలుగా చేసుకుంటే రకరకాల రుచి. ఇంకేంది నచ్చితే ఇంకేంది ట్రై చేయండి. Thank you.